Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ప్రతిపక్షాలు ప్రభుత్వంపై చేసే అబద్ధపు విష ప్రచారాలు సోషల్ మీడియా వారియర్స్ తిప్పికొట్టండి. ధనావత్ సిద్ధు నాయక్ పిలుపు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై ప్రతిపక్షాలు అవాస్తవ ప్రచారాలు చేస్తున్నాయని, వాటిని కాంగ్రెస్ నాయకులు సోషల్ మీడియా వేదికపై తిప్పికొట్టాలని ధనావత్ సిద్ధు నాయక్ పిలుపునిచ్చారు. దామరచర్ల మండల కేంద్రంలో జరిగిన కాంగ్రెస్ నేతల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, రైతులకు 2 లక్షల రుణమాఫీ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వంటి పథకాల ద్వారా ప్రభుత్వం ప్రజలకు అండగా నిలుస్తుంది అని చెప్పారు. ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారాన్ని తట్టుకొని ప్రజల్లో నిజాలను తెలియజేయాలని పార్టీ క్వాడర్ పిలుపునిచ్చారు.
మరీ ముఖ్యంగా ఈ రోజు సోషల్ మీడియా ప్రపంచం మొత్తం మొబైల్ ప్రపంచం అయిపోయింది కాబట్టి వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారో మనం కూడా ఈ రోజు వారు చేసేటువంటి అబద్ధపు ప్రచారాలను ఈ రోజు మనం తిప్పికొట్టేటువంటి ప్రక్రియలో మనం ముందంజలో ఉండేటువంటి కార్యక్రమాన్ని పూనుకోవాలి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం తక్కువేం చేయలేదు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ని ఆనాడు జైళ్లలో కేసుల చుట్టూ రైతులను తిప్పినటువంటి చరిత్ర TRS పాలకులది. ఈ రోజు ఎక్కడైనా సరే ఏ ఇంటి ముందలకైనా సరే వెళ్లి కరెంట్ అధికారులు కూర్చున్నటువంటి పరిస్థితి ఉన్నదా? లేదు. కాబట్టి ఈ మంచి పథకాన్ని కూడా మనం ప్రజల్లో తీసుకెళ్లాలి. ఆనాడు 1500 రూపాయలకు గ్యాస్ అమ్మినటువంటి చరిత్ర TRS పార్టీది. ఈ రోజు 500 రూపాయలకే గ్యాస్ ఇచ్చి ఈ రోజు మహిళలందరి కళ్లలో ఆనందం చూసినటువంటి పరిస్థితి. ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కానివ్వండి, 10 లక్షల ఆరోగ్యశ్రీ, హాస్పిటల్లో డబ్బులు లేక ఇబ్బందులు పెడుతున్నటువంటి వాళ్ళకి ఈ రోజు ఆనాడు 5 లక్షల రూపాయలు ఉండేది TRS హయాంలో. ఈ రోజు 10 లక్షలు పెంపుదల చేసి ఈ రోజు ప్రతి పేదవాడికి ఈ రోజు హాస్పిటల్లో వారి ఉన్నటువంటి రోగులకు ఈ రోజు వారి కళ్ళలో ఆనందం చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, రైతులకు 2 లక్షల రుణమాఫీ, ఇది భారతదేశ చరిత్రలో ఎవ్వరు కూడా కని విని ఎరగని రీతిలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక పెద్దపీట రైతన్నలకు వేసినటువంటి విషయాన్ని కూడా ఇన్ని మంచి పథకాలను మనం సంవత్సర కాలంలో చేసినటువంటి పరిస్థితి. వాళ్ళు 10 సంవత్సరాల కాలంలో వందల వేల హామీలు ఇస్తే ఏ ఒక్కటి చేయనటువంటి విషయం. మనం దయచేసి కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఈ 14 మంది వారియర్స్ ని త్వరలోనే మండల కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి లీడర్లందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని ఇచ్చేస్తాం. ఎవరన్నా సోషల్ మీడియాలో ఎమ్మెల్యే గారి గురించి కానీ, ఎంపీ గారి గురించి కానీ, ప్రభుత్వం గురించి కానీ ఎవరైనా తప్పుగా మాట్లాడినా కూడా ప్రతిపక్షాలకు చెంప చెల్లుమనేటువంటి వర్డ్స్ ని మనం వాడే విధంగా మీరందరూ కూడా కంకణ బద్దులై ఉండాలి. మీకు ఎటువంటి ఏదన్నా గొడవలకు దారితీసే వ్యవహారాలు ఉన్నా, పోలీస్ స్టేషన్ల వ్యవహారాలు ఉన్నా, మిగతా ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా మీకు కాంగ్రెస్ పార్టీ BLR brothers అండా ఉంటది. ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు, ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. వాస్తవంగా కోటిరెడ్డి చెప్పినటువంటి విషయం కూడా ఆనాడు ప్రతిపక్షం ఉన్నప్పుడు ఇదే కేసీఆర్ ప్రభుత్వం మీద వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలని మరి ప్రజలకు తెలిసేలా ప్రచురితం చేస్తే రూరల్ సిఐ, ఆనాడు ఉన్నటువంటి రూరల్ సిఐ తీసుకెళ్లి పొద్దు పొద్దున్నే లీడర్లందరూ వచ్చి జనాలు గుమ్మికూడతారని చెప్పేసి కొట్టినటువంటి చరిత్ర ఉన్నది. వాస్తవంగా చాలా మంది ఇబ్బంది పడ్డారు. కాబట్టి వీటన్నిటిని కూడా మనమందరం కూడా మండల కాంగ్రెస్ నాయకులం అందరూ దృష్టిలో పెట్టుకుని ఈ సమస్యలన్నిటినీ పరిష్కరించే విధంగా మీకు అండదండగా ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్లకు అందరూ కూడా, నాయకులకి, సోషల్ మీడియా వారియర్స్ అందరూ ఎమ్మెల్యే గారు అండగుంటారు. మీరందరూ ధైర్యంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.